అందరికీ నమస్కారం. మొదటగా ఈ కార్యక్రమాన్ని ఇంత సిస్టమాటిక్గా నిర్వహిస్తున్నటువంటి వ్యవసాయ శాఖ మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయం నిర్వాహకులకి, అంటే ఎలాంటి అంతరాయం లేకుండా చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా అందరికి వినిపించేటట్టు, కనిపించేటట్టు, చాలా సులభంగా ఉండేటట్టు చేస్తున్న ఇంకా మీకు నిర్వాహకులకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మంది రైతులు వాళ్ళ వాళ్ళ గ్రామాలలో ఉండి వాళ్ళ పనికి ఎలాంటి అంతరాయం లేకుండా చాలా బాగా వీక్షిస్తున్నారు. అందరూ చాలా సౌకర్యవంతంగా ఉంది కార్యక్రమం, అది నా ఉద్దేశం. ఈ కార్యక్రమంకి వస్తే హరికృష్ణ గారు మాట్లాడిన తర్వాత అసలు మనకంటే శాస్త్రవేత్తలకు, అధికారుల కంటే రైతులకే చాలా బాగా అవగాహన ఉన్నది ఈ సబ్జెక్ట్ పట్ల. అంటే వెనకటి నుంచి కూడా ఇది కొత్త సబ్జెక్ట్ ఏం కాదు. నేల సేంద్రియ కర్బనం, ఈ సేంద్రియ వ్యవసాయం ఇదంతా కూడా రైతులకి తరతరాలుగా చేస్తూ వాళ్ళు మమేకమైనటువంటి సబ్జెక్ట్, ఇది కొత్తదేం కాదు వాళ్ళకి. కాకపోతే కాలక్రమేణా వచ్చినటువంటి పరిస్థితుల వల్ల కొంత మేరకు దాని గురించి తెలిసినప్పటికీ అది చేసే అవకాశం లేకపోవడం వల్ల మొదటగా అసలు ఈ సేంద్రియ కర్బనం అంటే ఏంటి అంటే అందరికి తెలుసు సేంద్రియ కర్బనం అంటే. మళ్ళొకసారి ఏంటంటే ఏదైనా ఒక జీవము కలిగినటువంటి పదార్థం, అదొక చెట్టు కానీ, ఒక జంతువు కానీ, ఒక క్రిమి కీటకం కానీ, అది కనుక చనిపోయిన తర్వాత అది నేల లోపల కలిసినప్పుడు అది తప్పనిసరిగా అది కుల్లింపబడుతూ ఉంటుంది. అంటే ఒకప్పుడు జీవం ఉండి అది చనిపోయిన తర్వాత అది నేలకు కనుక యాడ్ అయినప్పుడు తప్పనిసరిగా అది కుళ్ళుతూ ఉంటా ఉంటుంది. అది ఒక్కొక్క దానికి కొంత కొంత సమయం పడుతుంది. ఉదాహరణకు మన ఇంట్లో ఎక్కడైనా ఒక ఎలుక చనిపోయింది అనుకోండి, ఒక 10-15 రోజుల లోపల కుళ్ళిపోతుంది. ఒక చిన్న కీటకం చనిపోయింది అనుకోండి, ఒక హాఫ్ డేలోనే కుళ్ళిపోతుంది. ఒక పెద్ద యానిమల్ అనుకోండి చాలా ఎక్కువ టైం పడుతుంది. అట్లా సమయం వేరీ అవుతుంది, కానీ ప్రతిదీ కూడా కుళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కుళ్ళిపోవడం ఆగిపోతుంది మనకు. కుళ్ళిపోవడము ఆగిపోయిన తర్వాత కాకుండా ఈ కుళ్ళిపోయే దశలో, అంటే ఆ వస్తువు భూమి మీద పడ్డప్పటి నుంచి అది పూర్తిగా కుళ్ళిపోయే స్టేజ్ మధ్యలో ఉండేటువంటి పదార్థాన్ని మనం సేంద్రియ కర్బనం అంటాం. పూర్తిగా కుళ్ళిపోయిన తర్వాత దాన్ని హ్యూమస్ అంటాం.
అది మనకు వేరే రకంగా ఉపయోగపడుతుంది. కానీ మనం మాట్లాడుకుంటున్నటువంటి సేంద్రియ కర్బనం మాత్రం పూర్తిగా కుళ్ళిపోయింది కాదు. పూర్తిగా కుళ్ళిపోవడానికి ముందు దశలో ఉన్నటువంటి ఆ పదార్థాన్ని సేంద్రియ కర్బనం అంటాం. అయితే సేంద్రియ కర్బనం గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం మనం? ఎన్నో విషయాలు ఉన్నప్పుడు ఈ యొక్క పర్టికులర్ ఈ యొక్క దాని గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, జనరల్ గా భూమికి అంటే మనందరం కూడా మనుషులం కానీ చెట్లు కానీ అందరూ కూడా భూమి మీద ఆధారపడి బతుకుతుంటాం మనం ఎవరైనా సరే. భూమి మనుషులకు ఒక రకంగా, చెట్లకు ఒక రకంగా ఉపయోగపడతా ఉంటది. ఉదాహరణకు మనుషులకైతే ఏంది, ఇల్లు కట్టుకోవడానికి, లేకపోతే మనం ఇతర కార్యక్రమాలు అంటే మనం వ్యవసాయం చేసుకోవడానికి, ఇట్లా ఇట్లా మనకు ముఖ్యంగా గృహ అవసరాలకు దానికి దీనికి మనకి ఇట్లా ఉపయోగపడుతుంది. మరి మొక్కలకి ఎట్లా ఉపయోగపడుతుంది భూమి? మొక్క పెరుగుదలకు కావలసినటువంటి పోషక పదార్థాలను సరఫరా చేసేటట్టుగా మొక్కకు ఉపయోగపడుతుంది. మనకు ఒక రకంగా, మొక్కలకు ఒక రకంగా ఉపయోగపడుతుంది. అంటే భూమికి వివిధ విధులు ఉంటాయి. ఆ విధులన్నీ భూమి సరిగ్గా నిర్వర్తించాలంటే దానికి ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి పదార్థం సేంద్రియ కర్బనం. సేంద్రియ కర్బనం కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా అది భూమి తన విధులను బాగా నిర్వర్తిస్తుంది. అయితే మరి సేంద్రియ కర్బనం ఎక్కడ ఉంటది అసలు అంటే, జనరల్ గా భూమి పైన ఉన్నటువంటి 2 మీటర్ల డెప్త్ లోపల ఉంటది. బై 2 మీటర్స్ ఎంత ఉంటది అది? జనరల్ గా తెలంగాణ భూములలో 0.4 నుంచి 0.6% ఉంటది. ఇంతకుముందు హరికృష్ణ గారు మాట్లాడితే 3% అన్నారు. ఒకవేళ 3% కనుక ఉన్నట్లయితే అద్భుతం, అమోఘం. జనరల్ గా 0.4 నుంచి 0.6 ఉంటది. మనం ఏం కోరుకుంటున్నాం అంటే 1 నుంచి 1.5 వరకు చేయగలిగినా కూడా మనకు చాలా లాభాలు ఉంటాయి మనకు. కానీ వారు చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల ద్వారా, ఏండ్ల తరబడి వారు చేస్తున్నటువంటి వివిధ పద్ధతుల ద్వారా అది 3%కి వెళ్ళింది అని ఉంటది. 3% ఉండదని ఏం లేదు. కొన్ని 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 మంచి మంచి ఇతర రాష్ట్రాలు కానీ ఛత్తీస్గఢ్ అటువైపు ఎక్కడైతే ఉష్ణోగ్రతలు తక్కువ ఉంటాయి, ఎప్పుడు వర్షం పడుతుంటుందో అక్కడ డెఫినెట్ గా అంతకంటే ఎక్కువనే ఉంటది. హరికృష్ణ గారు దాంట్లో 3% అని చెప్తున్నారు. కానీ జనరల్ గా మనం 1 నుంచి 1.5 వరకు ఉన్నా కూడా చాలు మనకి. అయితే మరి ఈ విధంగా అంటే ఈ ఆర్గానిక్ కార్బన్ ఉండడం ఉండకపోవడం అనేది దేని మీద ఆధారపడి ఉంటది మరి అంటే ముఖ్యంగా 3 విషయాల మీద ఆధారపడి ఉంటది. ఒకటి, నేలలు ఏర్పడేటువంటి విధానం. నేలలు అంటే నల్ల భూములు, ఎర్ర చిలకలు, రకరకాల రంగులతోటి రకరకాల పద్ధతిలో భూములు ఏర్పడుతుంటాయి. ఆ పద్ధతి మీద కూడా ఆధారపడి ఉంటుంది ఎంత సేంద్రియ కర్బనం నేలలో ఉన్నది. అది మన చేతిలో లేదు. నేలలు ఎట్లా ఏర్పడాలనేది మనం ఏం డిసైడ్ చేయలేము మనం. కాబట్టి అది మనకు సంబంధం లేని ముచ్చట. రెండోది ఏంటంటే క్లైమేట్, వాతావరణం. వాతావరణం మీద కూడా ఆధారపడి ఉంటుంది నేల లోపల ఉన్నటువంటి సేంద్రియ కర్బనం. అది కూడా మన చేతిలో లేదు. వాతావరణాన్ని మనం నియంత్రించలేము మనం. ఇక మూడవది అతి ముఖ్యమైనది, మన చేతిలో ఉన్నది, నేలలో ఉన్నటువంటి సేంద్రియ కర్బాన్ని బాగా ప్రభావితం చేసేది ఏంటంటే నేలను వాడే విధానం. నేలను మీరు ఎలా వాడుతున్నారు అనే దాని మీద నేలలో ఉన్నటువంటి సేంద్రియ కర్బనం ఆధారపడుతుంది. ఇంతకుముందు నేను చెప్పినట్టు భూమిలో ఏర్పడే పరిస్థితులు మన చేతిలో లేవు, వాతావరణం మన చేతిలో లేదు, ఆ రెండింటిని మనం నియంత్రించలేం కాబట్టి దాని గురించి మనం పెద్దగా ఆలోచించేది లేదు. కానీ నేలను ఎలా వాడుతున్నాము అనే అంశం మన చేతిలో ఉంది కాబట్టి అది సేంద్రియ కర్బనాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి దాన్ని మనం బాగా అర్థం చేసుకుంటే మనం హరికృష్ణ గారు చెప్పినట్టుగా మనం కూడా చాలా పెద్ద మొత్తం లోపల సేంద్రియ కర్బనాన్ని మన భూమిలో ఫిక్స్ చేయొచ్చు. అయితే మరి ఈ సేంద్రియ కర్బనాన్ని ఫిక్స్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, దాన్ని ఇంతకుముందు అనుకున్నాం కదా, నేల విధులు అనుకున్నాం కదా. అసలు నేల విధులు మనకు ఉపయోగపడే విధులు ఏంటి అంటే, మొదటగా అతి ముఖ్యమైనటువంటి విషయం రైతులకు సంబంధించినటువంటి విషయం ఏంటంటే స్ట్రక్చర్. స్ట్రక్చర్ అంటే ఇంగ్లీష్లో స్ట్రక్చర్ అంటారు, తెలుగులో నిర్మాణం. నేల నిర్మాణం అంటే నేల లోపల మనకు అనేక రకాల మట్టి రేణువులు ఉంటాయి. శాండ్, సిల్ట్, క్లే, ఇట్లా మూడు రకాల మట్టి రేణువులు. మన ఇల్లు కట్టుకుంటే ఎట్లయితే ఇటుక పెడ్డలు ఒకదాని మీద అమర్చి ఇల్లు కట్టుకుంటాము, అట్లా నేల కూడా ఆ మట్టి రేణువుల చేత అమర్చబడి ఉంటది. అది సృష్టి ధర్మం, మనం చేయలేదు, నేచరే చేసింది అట్లా. ఆ మట్టి రేణువులన్నీ కూడా ఒకదానితో ఒకటి అతుక్కొని ఉండడం చేత నేల ఏర్పడ్డది, మనకు మంచి స్ట్రక్చర్ వచ్చింది. ఆ మట్టి రేణువులు ఒక క్రమ పద్ధతిలో అతుక్కొని ఉండాలంటే, ఆ మట్టి రేణువులు చెల్లా చెదరు అయి ఉండకుండా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి అంటే దానికి ప్రధానంగా కావాల్సింది సేంద్రియ కర్బనం. ఒకవేళ సేంద్రియ కర్బనం లేకపోతే మట్టి రేణువులంతా చెల్లా చెదరైపోతాయి, దుబ్బలైపోతాయి నేలలు. లేదు అంటే చౌడు బారిపోతాయి, అతుక్కపోతా అంటే బంకలాగుంటాయి. సో మనం దున్నినప్పుడు ఒక పద్ధతి ప్రకారం మనం అనుకుంటాం, మన చిలకలు ఇట్లా దున్నినప్పుడు అంటే దుక్కి మంచిగా అయింది అంటాం. అంటే టిల్త్, ఇంగ్లీష్లో టిల్త్ అంటారు దాన్ని. అంటే సాలు మంచిగా వచ్చింది, మంచిగా పొడి పొడి అయింది, కుంకుమ లాగైంది, లేకపోతే విత్తనాలు ఇస్తే మంచిగా అనిపిస్తుంది మనకు. ఆ రకమైనటువంటి నేల నిర్మాణం ఉండాలంటే తప్పనిసరిగా ప్రధానంగా నేలలో ఉండాల్సింది సేంద్రియ కర్బనం. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా రెండో ముఖ్యమైన అంశం ఏంటంటే, చాలా మనకు బాగా అవసరమైంది ఏంటంటే సూక్ష్మజీవుల సంఖ్య. నేల లోపల సూక్ష్మజీవులు ఉండడం అనేది మనకు చాలా అవసరం. నేల లోపల సూక్ష్మజీవులన్నీ స్ట్రైక్ చేసినాయి అనుకోండి, మేము మీ భూమిలో ఉండము అని చెప్పినాయి అనుకోండి, మనం ఏం చేయలేము. నువ్వు ఎన్ని బస్తాల యూరియా వేసినా, ఎన్ని బస్తాల డిఏపీలు వేసినా, ఇంకెంత రకమైన వినూత్నంగా చేసిన వ్యవసాయం నీ చేతిలో ఏమీ ఉండదు. మనకు తెలుసో తెలియకో కొన్ని పనులు చేస్తూ ఉండడం చేత సూక్ష్మజీవులు నేలలో పెరుగుతున్నాయి కాబట్టి, అవి వాటి మనుగడ కొరకు అవి బతుకుతున్నాయి కాబట్టి దానివల్ల మనకు కొంత ఉపయోగం జరిగి మనం ఇలా వ్యవసాయం చేస్తున్నాం. సూక్ష్మజీవులు కనుక భూమిలో లేకపోతే మనం చేయలేం. మనం ఆ ఉన్నటువంటి సూక్ష్మజీవులకు ఆహారం ఏంటిది అంటే సేంద్రియ కర్బనం. మీరు సేంద్రియ కర్బనం లేదనుకోండి మీ భూమిలో, వాటికి ఆకలి అవుతుంది, చచ్చిపోతాయి అవి. చచ్చిపోయి మీ భూమిలో ఉండవు అవి. మీ భూమిలో ఉండకపోతే మీరు వేసిన యూరియా అట్లనే ఉంటుంది, డిఏపి అట్లనే ఉంటుంది, పొటాష్ అట్లనే ఉంటుంది. మీరు వేసిన అనుకుంటారు, అది ఉపయోగపడదు. మొక్కలు అట్లనే ఉంటాయి, మీకు పెద్ద ఉపయోగం ఉండదు. ఎక్కడో ఒకసారి మీరు తెలుసో తెలియకుండా తప్పులు చేస్తున్నారు. ఏం తప్పులు చేస్తున్నారు? అక్కడో ఇక్కడ ఇంత కొయ్యకాళ్ళు వదిలిపెడతారు, అక్కడో ఇక్కడ ఇంత ఎండినాకు భూమిలో పడుతుంది, అదొకటి ఇదొకటి మీకు తెలియకుండానే కొంచెం భూమిలోకి ఇంత సేంద్రియ కర్బనం పోతుంది కాబట్టి అక్కడో ఇక్కడ కొంచెం సూక్ష్మాలు బతికి ఉంటున్నాయి కాబట్టి ఇండైరెక్ట్ మీకు సహకరిస్తున్నాయి అవి. సో సూక్ష్మ జీవులు బతకాలి అంటే వాటికి ప్రధానంగా ఆహారం అనేటువంటిది ఈ సేంద్రియ కర్బనం. అదేవిధంగా పోషకాల లభ్యత కూడా, మనం ఏమేస్తున్నాం పంటలకు? ఒక నత్రజని, ఒక భాస్వరం, ఒక పొటాష్, ఒక 2-3 వేస్తున్నాం. మరి మొక్కకి ఎన్ని కావాలి? మరి 16 కావాలి. నత్రజని, భాస్వరం, potassium, calcium, magnesium, sulphur, iron, ఇట్లా 16 కావాలి. మరి మనం ఎన్ని వేస్తున్నాం? 2 లేదా 3 లేదా 4 లేదా 5. మరి మిగతా 10కి పైన పోషకాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ ఈ ఈ డికంపోజిషన్, ఈ సేంద్రియ కర్బనం ద్వారా వస్తున్నాయి. అవి కనుక రాకపోతే మనం వంట చేసుకుంటప్పుడు ఎంత మంచిగా చేసినా అందులో ఇంత ఉప్పు వేయలేదనుకోండి, మీరు ఎంత చేసినా కూడా దానికి టేస్ట్ రాదు మీకు. అట్లనే మీరు ఎన్ని బస్తాలు ఉమరిచినా కూడా ఆ చిన్న చిన్న మోతాదులో ఉండాల్సిన ఇతర పోషకాలు లేకపోతే సరైనటువంటి దిగుబడి రాదు మీకు. మనం చూస్తున్నాం జింకు ధాతు లోపల చూస్తున్నాం యాసంగి లోపల, మీరు ఎంత ఏం చేసినా కూడా జింకు ద్వారా వచ్చే నష్టం జరుగుతూనే ఉంటుంటది మనకు. సో మొక్కకు కావలసిన అన్ని రకాల పోషకాలను సరఫరా చేసే కెపాసిటీ దీనికి ఉంటుంది మనకు. సో కాబట్టి ఒక సమగ్రమైనటువంటి తిండిని అది మొక్కలకు అందిస్తుంది కాబట్టి అవి తిన్న మనం కూడా బాగుంటాం మనం. సో కాబట్టి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలను కూడా మనకు బాగా అందిస్తుంది. ఇంకా ముఖ్యమైనది ఇంకొకటి అంశం ఏంటంటే, ఇంతకుముందు హరికృష్ణ గారు చెప్పినట్టు సేంద్రియ కర్బనం అనేది భూమిలో కనుక లేకపోతే, దాన్ని కనుక వాతావరణంలో కనుక తీసుకపోతే తప్పనిసరిగా అది వాతావరణం వేడెక్కేటట్టు చేస్తుంది. అది తప్పనిసరి భూమిలోనే ఉండాలి. దాన్ని సీక్వెస్ట్రేషన్ అంటారు. దాన్ని ఈ మధ్య కాలంలో చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది, కార్బన్ సీక్వెస్ట్రేషన్ అని అంటున్నారు. అంటే వాతావరణంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ ను నేలలోకి ఫిక్స్ చేస్తున్నాం అన్నట్టు మనం. సో అలా చేయకపోతే వాతావరణం వేడెక్కుతుంది. వాతావరణం వేడెక్కితే ఏమవుతుందో మీకు తెలుసు. సేంద్రియ కర్బనం ఎందుకు తగ్గిపోతుంది? మరి ఎందుకు ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం? ఒకప్పుడు ఎందుకు మాట్లాడుకోలేదు మన సేంద్రియ కర్బనం గురించి, ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఒకప్పుడు మనం ఏం చేసేదంటే బ్యాంకులో ఎక్కువ రూపాయలు దాచుకొని తక్కువ రూపాయలు తీసుకునేది మనం. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే బ్యాంకులు దాసులు లేదు, తీసుడు ఎక్కువైంది మనకు, అప్పుపడి ఉంటున్నాం మనం. అందుకొరకు మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం అందరికీ, అరే బాబు మనం అందరం అప్పుపడి ఉంటున్నాం, మీరు ఇట్లే పోతే అప్పు కూడా దొరకదు మనకు కొన్ని రోజులకి. ఇక అట్లా ఒకప్పుడు ఏం చేసేది, చెరువు మట్టి దోలేది, కోళ్ళెరు దోలేది, గొర్రెలేరు దోలేది, గొర్రెల మందలు పెట్టేది, ఆకు దొక్కేది, ఇన్ని చేసి మనం ఏం చేసేది, భూమిలోకి వెళ్ళి 10 క్వింటాలు 12 క్వింటాలు తీసుకునేది మనం. అంటే ఎక్కువ మొత్తంలో వేసి తక్కువ తీసుకునేది మనం. కాబట్టి అప్పుడు మనకు దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మనకి. ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఎక్కువ పంటలు వేస్తున్నాం మనం. అసలు భూమిని ఖాళీగా ఉంచలేం మనం. అసలు పంట మీద పంట, పంట మీద పంట, దాన్ని సాలు ఇరువాలు 3 సార్లు దున్నుతున్నాం మనం. ఎకరానికి 40 బస్తాలు 50 బస్తాలు తీస్తున్నాం. షారెడు మట్టి కూడా మనం భూమికి యాడ్ చేస్తలేం మనం. సో అసలు ఏసుడు జీరో, తీసుడు చాలా ఎక్కువైపోయింది. కాబట్టి ఒక రకంగా దోపిడీ జరుగుతుంది అన్నట్టు భూమి. అందుకనే ఇవాళ మనం తప్పనిసరిగా దీని గురించి ఆలోచించాలి. సో ఆలోచించి దాన్ని ఏం చేస్తే మనం రీస్టోర్ చేయమన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకొని ఆ దిశగా మనం చేసుకోవాలి. ప్రధానంగా తగ్గడానికి కారణం ఏంటంటే భూమిని వాడడం, బాగా దున్నడం. ఉదాహరణకు ఒక అడవి తీసుకున్నాం అనుకోండి, అడవిని అడవిలాగానే ఉంచడం కంటే అడవిని మీరు పొలం లాగా మార్చింది అనుకోండి, ఉన్నటువంటి కార్బన్ లోపల 10% కార్బన్ అయిపోతుంది మీకు. ఉట్టిగానే మీరు దుంతచాలు 10% అయిపోతుంది. ఎటు పోయింది? గాల్లోకి కార్బన్ డైఆక్సైడ్ లాగా పోయింది, అది పనికి రాకుండా పోయింది.
అట్లా కాకుండా మీరు నీళ్ళు ఎక్కువ పెట్టిన అనుకోండి, కార్బన్ పోతుంది. సార్లు ఇరువాలు 3 సార్లు దున్నింది అనుకోండి, కార్బన్ అంతా పోతుంది. లేకపోతే పండిన పంటను అంటు పెట్టింది అనుకోండి, కార్బన్ అంతా పోతుంది. ఇట్లా మీరు చేస్తున్నటువంటి అనేక పద్ధతుల ద్వారా నేలలో ఉండాల్సినటువంటి కార్బనం నేలలో ఉండకుండా అది గాల్లోకి ఎగిరిపోయి వాతావరణం వేడెక్కడానికి కారణమవుతుంది. ముఖ్యంగా నేలను దున్నడం, నేలను వాడడం ద్వారా కార్బన్ బాగా వేస్ట్ అయిపోతుంది. దీన్ని ఎట్లా మనం చేయాలి అని అంటే ముఖ్యంగా దానికి చేసే అనేక పద్ధతులు మనం ఇంతకుముందు అనుకున్నాం. ఒక అడవిని అడవిలాగా ఉంచకుండా దాన్ని ఏ మాత్రం కదిలించినా కూడా కార్బన్ పోతుంది మనకు. అంటే అన్ని పనులలో అతి ప్రధానమైన పని కార్బన్ను భూమి నుంచి గాల్లోకి పోయే చేసే పని ఏంటంటే భూమిని దున్నడం. సో కాబట్టి మొదటగా మనం ఏం మాట్లాడుకుంటున్నాం, వీలైనంత తక్కువ దున్నండి. మరి అసలు దున్నకుండా ఎట్లా చేస్తాం వ్యవసాయం? అసలు దున్నొచ్చు, కానీ చాలా మంది రైతులు అక్కడక్కడ ఏం చేస్తారు, కేజీలు చేసి వరి పొలాలు అయితే సాలు ఇరువాలు 3 సార్లు, సొంత పొలం ఉన్నది ట్రాక్టర్ ఉన్నది అనుకోండి సార్లు ఎక్కువ, ఇట్లా బాగా దున్నుతా ఉంటాం మనం. దాని ద్వారా నీళ్ళన్నీ వేస్ట్ అవుతా ఉంటాయి, బాగా వాడతాం కాబట్టి కార్బన్ అంతా కూడా గాల్లోకి ఎగిరిపోతూ ఉంటది. కాబట్టి వీలైనంత వరకు నేలను తక్కువ దున్నాలి మనం. ఉదాహరణకు జీరో టిల్లేజ్ పద్ధతిలో చేసింది అనుకోండి మీరు, నేను ఈ మధ్యన ఖమ్మం దగ్గర చూసిన కొంతమంది రైతులు ఆ ఊరంతా కూడా మొక్కజొన్నను జీరో టిల్లేజ్ చేస్తున్నారు. జస్ట్ గింజను మాత్రమే పెడతాను భూమి లోపల, ఏ మాత్రం దున్నుతలేరు. అంటే ఆ ఊరు లోపల కార్బన్ అంతా భూమిలో ఫిక్స్ అవుతుంది, గాల్లోకి రావట్లేదు. రానున్న రోజుల లోపల అట్లా చేసిన వాళ్ళకి పెద్ద మొత్తం లోపల డబ్బులు కూడా వస్తాయి. ఈ మధ్యన కొత్త కాన్సెప్ట్ వచ్చింది, కార్బన్ సీక్వెస్ట్రేషన్. ఎవరైతే కార్బనాన్ని నేలలలో ఫిక్స్ చేస్తారో వాళ్ళకి కంపెనీస్, ఇతర కంపెనీస్ నుంచి ఎవరైతే ఎక్కువ కార్బన్ వాడుతున్నారో వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఇస్తారు. సో ఆ రకంగా జీరో టిల్లేజ్ కానివ్వండి, ఒకవేళ వరి చేస్తే ఆల్టర్నేట్ వెట్టింగ్ అండ్ డ్రైయింగ్, నీళ్ళను తడిపొడిగా పెట్టడం కానివ్వండి, లేకపోతే మామూలుగా వెదజల్లే పద్ధతి కానివ్వండి, అంటే వీలైనంత తక్కువ పద్ధతులు దున్నేటట్టుగా ఉండే పద్ధతులు కనుక మీరు అవలంబించినట్లయితే మీరు కార్బన్ను పెద్ద మొత్తం లోపల మీరు ఏ మాత్రం ఇతర పనులు చేయకుండా భూమిలో నిల్వ ఉంచవచ్చు. రెండోది ఏంటంటే పంట అవశేషాలు. పంట అవశేషాలను తగలబెట్టింది అనుకోండి, ఇంతకుముందే మనకు ఒక వీడియోలో చూపెట్టిన మనకు ఉదాహరణకు వరి అవశేషాలను తగలబెట్టినాం అనుకోండి, ఒక ఎకరా వరి సాగు నుంచి వచ్చే వరి అవశేషాలను తగలబెట్టడం ద్వారా సుమారు 1.5 క్వింటాల కార్బన్ని మీరు తగలబెడుతున్నారు. 1.5 క్వింటాల కార్బన్ అంటే 1.5 క్వింటాల కార్బన్ మీ భూమికి అందించాలంటే వందల ట్రాక్టర్ లోడ్ల పశువులు ఎరువేయాలి మీరు. అంటే మీరు వరి పొలాన్ని మీరు తగలబెట్టిందంటే దాని అర్థం ఏంటంటే ఒక 100, 150, 200 ట్రాక్టర్ల పశువుల ఎరువును మీరు తగలబెట్టినట్లు లెక్క. మీరు రైతులందరికీ తెలుసు పశువుల ఎరువు ఎంత మంచిదో, దాని ఎంత ప్రేమ ఉంటుందో రైతులకి. వెనకటి నుంచి నేను చూసేది కదా, ఊర్లలో పెంట ఉంటే ఆ పెంట అడుగున ఉండేటువంటి నల్లటి మట్టి కొరకు తప్పించిపోతారు రైతులు, దాన్ని అది చాలా మంచిదని అందరికి తెలుసు. అంత పెద్ద మొత్తంలో మనం భూమికి వేసినప్పుడు వచ్చే కార్బన్ కి సమానమైంది కేవలం ఒక ఎకరంలో వచ్చేటువంటి వరి గడ్డి 1.5 క్వింటాలు పోతుంది. అదే పత్తి అనుకోండి దగ్గర దగ్గర 2 క్వింటాలు కనుక, అదే కంది అనుకోండి ఇంకా పెద్ద మొత్తం లోపల. ఈ రకంగా 1 నుంచి 2.5-3 క్వింటాల సేంద్రియ కర్బనాన్ని కేవలం తగలబెట్టడం ద్వారా మనం అది భూమిలో ఉండకుండా గాల్లోకి పెట్టేట్టు చేస్తున్నాం. దాని ద్వారా ఏం నష్టం జరుగుతుంది? భూమిలో ఉంటే ఇంతకుముందు హరికృష్ణ గారు చెప్పారు బంగారం, బయటకు పోతే వేడి. సో మనం ఇట్లా తగలబెట్టడం ద్వారా ఆ బంగారం కాస్త వేడిలాగా మారిపోతుంది మనకి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తగలబెట్టద్దు మనం. ఆ తగలబెట్టకుండా భూములు వేస్తే ఒక్క కార్బనే కాదు, ఇతర పోషకాలు కూడా చాలా పెద్ద మొత్తంలో యూరియా, డిఏపి, పొటాష్ ఇవన్నీ కూడా మనం మిగిల్చుకోవచ్చు. మనం సూక్ష్మజీవులు కూడా బాగా చనిపోతూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి. కానీ అలా టాపిక్ మనకు సేంద్రియ కర్బనం కదా, కాబట్టి పెద్ద మొత్తం లోపల సేంద్రియ కర్బనాన్ని నేలకు అందించాలి అంటే మనకు ఉన్నటువంటి ఏకైక మార్గం పంట అవశేషాలని తగలబెట్టకుండా నేల లోపల కల్లెద్దునను. ఇంతకుముందు మనకు దేవేందర్ తర్వాత మాట్లాడతారు. దేవేందర్ మా వరంగల్ లోపల చాలా మందికి తెలిసిన అతను రైతు దేవేందర్. తను సంవత్సరాల కొద్దీ, నాకు తెలిసి దాదాపు ఒక 8-9 సంవత్సరాల కాడి నుంచి వరి పొలం లోపల గడ్డిని తగలబెట్టకుండా వ్యవసాయం చేస్తున్నట్టుగా నాకు తెలుసుకోవడం జరిగింది. ఈ మధ్యన ఒక వీడియో కూడా డెవలప్ చేసి జడారీస్లు చూపెట్టాం. అంటే ఏ మాత్రం తగలబెట్టకుండా నేల లోపల కల్లెదునడం కొంత కష్టమైనప్పటికీ రైతులు కనుక అది మంచిది అని భావిస్తే తప్పనిసరిగా వాళ్ళు ఆ పని చేస్తారు. వాళ్ళు చాలా మంది చేస్తున్నారు, కానీ అక్కడక్కడ రైతుల కేంద్రం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు చేస్తలేరు. కాబట్టి అది కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా దానికి ఉన్నటువంటి ఉపయోగాలను దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా నేల లోపల కల్లెదున్నట్లయితే మనం ఏదో పశువులు ఎరువు ఏమంటానో, కోళ్ళు ఎరువు ఏమంటానో, గొర్రెలు ఎరువు ఏమంటానో కొన్ని కష్టాలనే మనకు. ఎందుకంటే వాటిని పెంచడం, వాటిని మేపడం, వాటిని సాదడం ఇవన్నీ కష్టాలు లేబర్ గిట్లా. కేవలం మీరు పండిన పంటను మీకు అవసరమైంది తీసుకొని అనవసరమైన దాన్ని మీరు నేల లోపల కొంచెం కళ్ళెదున్నటువంటి ఏర్పాటు చేసుకుంటే చాలా మీరు సహాయం చేసినట్టయితుంది మనందరం కూడా. సో కాబట్టి పంట అవశేషాలు ఉదాహరణకు ఒకసారి చూస్తున్నాం మనం, రైస్ స్ట్రా అని మన స్లైడ్ లో కనిపిస్తుంది, కాటన్ మేజ్ అంటే మనకు అనేక రకాల పోషకాలతో పాటు పైన కనిపిస్తుంది ఆర్గానిక్ కార్బన్ 38% ఉంది రైస్ స్ట్రాలో, 51% ఉంది కాటన్ లోపల, 41% ఉంది మేజ్ లో. అంటే చాలా పెద్ద మొత్తం లోపల సేంద్రియ కర్బనాన్ని నేలకు అందించేటువంటి ఏర్పాటు. ఎట్లొచ్చింది అంత పర్సెంటేజ్ దాంట్లోకి అంటే దానికి ఉన్నటువంటి వేరు వ్యవస్థ శ్వాసక్రియ ద్వారా అనేక చర్యలు జరిపి గాలిలో ఉన్నటువంటి కార్బన్ తీసుకొని బయోమాస్ను తయారు చేసి దాంట్లో ఫిక్స్ చేసింది కార్బన్ డైఆక్సైడ్. అంత ఉపయోగకరంగా జరిగింది. దాన్ని సింపుల్ గా మనం నేలలో కనుక కలిదున్నట్లయితే మొత్తం వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని మనం నేలలోకి ఫిక్స్ చేయొచ్చు మనం. సో కాబట్టి పంట అవశేషాలను ఎట్టి పరిస్థితుల్లో తగలబెట్టద్దు. అది ఒక క్రైమ్, అదొక తప్పు, అదొక పాపం. కాబట్టి తప్పనిసరిగా వాటిని నేలలోనే మనం తప్పనిసరిగా కలెదున్నాలి, ఎంత ఇబ్బంది అయినా సరే. అదేవిధంగా కవర్ క్రాప్ అంటే మనకు తెలుసు, మన భారతదేశం జనరల్గా ఏంటంటే భూమధ్య రేఖ కొంచెం దగ్గర ఉంటాం మనం, ఉష్ణోగ్రత కొంచెం వేడి ఉంటుంది మనకు. ఇప్పుడు మనకు మార్చి ఏప్రిల్ వచ్చింది, మనకు దాదాపు 40 డిగ్రీలు దగ్గరకు వస్తుంది టెంపరేచర్. ఎప్పుడైతే ఉష్ణోగ్రతలు పెరుగుతాయో నేల లోపల సూక్ష్మజీవుల సంఖ్య గణనీయంగా యాక్టివిటీస్ బాగా పెరిగి నేలలో ఉన్నటువంటి కార్బన్ అంతా కూడా కార్బన్ డైఆక్సైడ్ గా మారి గాల్లోకి ఎగిరిపోతుంది. అందుకని ఉష్ణం ఎక్కువ ఉన్నటువంటి దేశాలలో నేల లోపల కార్బన్ ఫిక్స్ చేయడం కష్టమైనటువంటి పని. చల్లటి ప్రాంతాలలో కార్బన్ బాగా ఫిక్స్ చేయొచ్చు ఈజీగా. కొన్ని అగ్రరాజ్యాలు ఉంటాయి, ఇటు అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, వాళ్ళు పెద్ద కష్టపడకుండా ఉన్న నా భూములలో కార్బన్ ఉంటుంది. మనం ఎంత కష్టపడ్డా కూడా, ఎంత పెద్ద మొత్తంలో వేసినా కూడా ఈ టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కార్బన్ అంతా కార్బన్ డైఆక్సైడ్ గా మారిపోతూ ఉంటది కాబట్టి మనకు చాలా కష్టం అవుతా ఉంటది. అందుకని మనం ఏం చేయాలంటే భూమిని ఎప్పుడు ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాలి అవకాశం ఉంటే. భూమిని ఎక్స్పోజ్ ఏంటంటే ఆ టెంపరేచర్ కి మొత్తం కార్బన్ డైఆక్సైడ్ గా మారిపోతూ ఉంటది. కవర్ క్రాప్ అంటే మన చాలా మంది రైతులు మన రోడ్ల పండి పోతాను చూస్తుంటారు, ఎండాకాలంలో వాళ్ళు మంచిగా అగ్గిపుల్ల తలగబెట్టి నీట్ గా తగలబెట్టేసి దుక్కి చేసేసి మంచిగా నీట్ గా పెడతారు చిలకలను. దానివల్ల ఏమైతుంది, పంట అవశేషాలు తగిలి అట్లా చాలా కార్బన్ పోయింది. చాలా సార్లు అవసరం లేకుండా దున్నినారు కాబట్టి అట్లా పోయింది కార్బన్. మీరు ఎక్స్పోజ్ చేసినారు కాబట్టి కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ గా మారుతుంది, అట్లా కూడా పోయింది. అంటే మీరు సార్ వేసవి దుక్కులు చేసుకోరా, వేసవి దుక్కులు చేసుకోమంటున్నాం మనం, దాన్ని వేసవి దుక్కులు చేసుకోమంటున్నాం కానీ అడ్డగోలుగా సార్లు 23, 4 సార్లు దున్నమని చెప్తాం మనం. మినిమం అవసరం మేరకు దున్నాలి, అంతకంటే ఎక్కువ దున్నద్దు. వీలైనంత వరకు కవర్ క్రాప్స్ ఏదైనా ఉంటే అట్లా ఉంచుకుంటే మంచిది, అవకాశం ఉంటే కనుక. ఈ ఎరువు కంపోస్ట్లు ఇట్లాంటి మామూలుగా మెన్యూర్స్ ఇట్లాంటి ఇంతకుముందు మనకు హరికృష్ణ గారు కూడా చెప్పారు మనకు పచ్చి రొట్టె ఎరువులు. జనరల్ గా మీరు పచ్చి రొట్టె ఎరువులు కనుక వేస్తే సుమారుగా 40 రోజులు టైం పడుతుంది మీకు అది పూతకు వచ్చేసరికి. ఈ లోపల పూసింది అంటే దాని అర్థం ఏంది, మొక్క తనకు కావలసినటువంటి పోషకాలను నేల నుంచి తీసుకున్నది, తీసుకొని గాల్లో ఉన్నటువంటి కార్బన్ తీసుకొని ఫిక్స్ చేసి ఆకులు తయారు చేసి పూలు తయారు చేసి ఒక బయోమాస్ని తయారు చేసి పెట్టుకున్నది. దాన్ని మీరు భూమిలో దున్నింది అనుకోండి, మీకు చాలా పెద్ద మొత్తం లోపల కార్బన్ మనకు యాడ్ అవుతుంది. దాంట్లో జనరల్ గా గ్రీన్ మెన్యూర్స్ లోపల మనకు 40 నుంచి 50% కార్బన్ ఉంటుంది మనకు. CN ratio 20:1 ఉంటుంది, నైట్రోజన్ కూడా ఎక్కువ రిలీజ్ అవుతుంది కాబట్టి. సో ఇంతకుముందు ఎట్లయితే మనం తక్కువ దున్నుడు అని అనుకున్నామో, పంట అవశేషాలను తగలబెట్టకుండా ఉండడం అని అనుకున్నాము, అట్లనే మనకు అందుబాటులో ఉన్న మరో ముఖ్యమైనటువంటి ప్రక్రియ ఏంటంటే పచ్చి రొట్ట ఎరువులను వీలైనంత వరకు, అంటే పంట కంటే ముందు కానీ, పంట వేసినటువంటి సమయంలో అంతర పంటగా కానీ, పంట తీసిన తర్వాత, ఉదాహరణకు వరి వేస్తున్నాం, వరి కంటే ముందు మనం జనుములు వేసుకోవచ్చు, జీలుగలు వేసుకోవచ్చు, పెసర్లు వేసుకోవచ్చు. మేలు వేసుకున్నాం అనుకోండి జూన్ మధ్య కల్లా మంచిగా అవుతాయి అవి. తర్వాత వరి వేసుకోవచ్చు మనం. వరి తర్వాత నెక్స్ట్ వరి తర్వాత యాసంగిలో మళ్ళీ వరి వేసుకోవద్దు. మీరు వరి వేసుకుంటే ఎంత మిగులుతుంది మీకు ఎకరానికి? 15 నుంచి 20 వేలు మిగులుతాయి. ఈ మధ్య కాలంలో చాలా మంది రైతులతో మనం మాట్లాడినప్పుడు తెలుస్తుంది, ఈ బ్లాక్ గ్రామ్ కానీ గ్రీన్ గ్రామ్ కానీ ఇట్లాంటి కొన్ని పంటలు వేసుకుంటే అంతకంటే ఎక్కువ. రీసెంట్ ఒక వీడియో డెవలప్ చేసినాం మనం, 70 రోజులలో 70,000 రూపాయలు. అంటే మీకు పెసర్లు కానీ మినుములు కానీ వేసుకుంటే, ఉదాహరణకు మినుములు వేసుకుంటే ఏమైతుంది, మీరు ఎక్కువ దున్నాల్సిన అవసరం లేదు నేలను.
దాని ద్వారా కార్బన్ మిగులుతుంది. వేసింది లెగ్యూమ్ క్రాప్, దాని ద్వారా కార్బన్ మిగులుతుంది. సో మీరు పొలం వేసినారనుకోండి, నీళ్ళు ఎక్కువ పెట్టి దున్నుతారు కాబట్టి దాంట్లో ఉన్నటువంటి కార్బన్ మీథేన్గా మారిపోతుంది. సో ఆ అవకాశం ఇందులో లేదు, అట్లా కొంచెం కార్బన్ మిగులుతుంది. అంటే మీరు ఈ పంటల ద్వారా కూడా, అంటే పచ్చి రొట్టెల ద్వారా లేకపోతే పంటల మార్పిడి ద్వారా కూడా మనం పెద్ద మొత్తం లోపల నేలకు కార్బన్ ను మనం అందించవచ్చు, సీక్వెస్ట్రేట్ చేయొచ్చు మనం. అంటే ఇది సింపుల్ టెక్నిక్ మనకు. అంటే మనం మామూలుగా పశువులేరు కోళ్ళేరు ఇట్లాంటి చేసుడు కంటే జస్ట్ మనం వేసుకున్నటువంటి క్రాప్ను కొంచెం మార్చినట్లయితే కూడా పెద్ద మొత్తం లోపల మనం నేలకి కార్బన్ అందించేటువంటి అవకాశం ఉంది మనకు. ముఖ్యంగా పచ్చి రొట్టె ఎరువులు మనకు చాలా అందుబాటులో ఉన్నాయి. ఇంతకుముందు హరికృష్ణ గారు చెప్పిండ్రు 2 నుంచి 3 విస్తీర్ణం బాగా పెరిగిందని, కానీ ఇంకా కూడా చాలా ప్రాంతాల లోపల పచ్చి రొట్టె ఎరువులు వేస్తలేరు. వ్యవసాయ శాఖ అనేక రకాలుగా ఏర్పాటు చేసి దాన్ని మే నెల లోపలనే అందుబాటులో ఉంచి ఎంతో పెద్ద మొత్తంలో లోపల విస్తరణ కార్యక్రమాలు చేసి ఇటు వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఇటు వ్యవసాయ శాఖ, ఇటు డాట్ సెంటరు, కేవీకేలు, ఇటు వ్యవసాయ శాఖ చాలా పెద్ద మొత్తంలో ప్రచారాన్ని తీసుకొచ్చినప్పటికీ కూడా కొద్ది మంది రైతులే దాన్ని వాడుతున్నారు, ఇంకా చాలా మంది వాడతలేరు. ఉదాహరణకు ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల లోపల లక్షల ఎకరాలు వేస్తున్నారు, కానీ వరంగల్ అట్లా కానీ మెదక్లో కానీ ఇట్లాంటి కొన్ని కొన్ని జిల్లాలు చూసినట్లయితే ఇంకా కూడా చాలా గ్యాప్ ఉంది. కాబట్టి పచ్చి రొట్టెలు కూడా పెద్ద మొత్తంలో వేసుకుంటే మంచిది. అదేవిధంగా పంటల ఎంపిక అంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కార్బన్ సీక్వెస్ట్రేషన్ వచ్చిన తర్వాత భూములను ఖాళీగా ఉంచడం కంటే ఏదో ఒక చెట్టు పెట్టండి అని చెప్తున్నాం మనం. అంటే పెరీనియల్ క్రాప్స్ అంటే మామూలుగా ఒక క్రాప్ వేసి మళ్ళా తీసి దున్ని అట్లా చేస్తే ఒక పద్ధతి అయితే, కొంచెం తోట లాంటివి పెట్టారనుకోండి, ఉదాహరణకు ఎక్కువ ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ని ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక పెరీనియల్ క్రాప్ అంటే మామూలుగా వేరే ఏదైనా క్రాప్ వేసినా అనుకోండి, దాని ద్వారా కూడా కార్బన్ బాగా సీక్వెస్ట్రేట్ అవుతుంది, అంటే నేలలోకి బాగా ఫిక్స్ చేయబడుతుంది. సో అట్లా కూడా మనకి ఏమైనా అవకాశం ఉంటే ఉట్టిగా పడావ పెట్టకుండా గడ్డలు, రాళ్ళు, రప్పలు అట్లాంటివి కనుక ఉంటే దాన్ని వదిలేకుండా దాంట్లో కూడా ఏదో ఒక ప్లాంటేషన్ ఉన్నట్టు చేసుకున్నట్టయితే మంచిది. ఇంకా మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే నీటి యాజమాన్యం. చాలా మంది రైతులు నీళ్లు ఉన్నాయి కదా అని అంటే అది నీళ్లు పెడితే కొంచెం మంచి క్రాప్ వస్తుంది అనేటువంటి అనే అపోహ ఇంకా కూడా చాలా మంది రైతులకు ఉంది అక్కడక్కడ. సరే, కొంతమంది రైతులు తెలుసుకున్నారు, అయినా కూడా ఇంకా కొందరు కూడా తెలుసుకోవాలి. ఇంకా నీళ్లు ఎక్కువ పెట్టినప్పుడు కూడా కార్బన్ చాలా వేస్ట్ అవుతుంది. ముఖ్యంగా వరి పొలాలు లాంటి అట్లాంటి సందర్భం లోపల కార్బన్ మీథేన్ లాగా బాగా బయటకు వస్తూ ఉంటది. అందుకని ప్రపంచ బ్యాంకులు కానీ ఇతర దేశాలు కానీ మన మీద ఇబ్బంది పడుతున్నారు, మీరు చేయబట్టే బాగా కార్బన్ బయటకు వస్తుంది ఇట్లా ఇట్లా అని. కాబట్టి మనం ఏం చేయాలి, వరి వేసినప్పటికీ కూడా, వరి సాగు చేసినప్పటికీ కూడా వరికి కూడా మీరు ఏం చేయాలంటే నీళ్లను ఒక ఆరు తడి పద్ధతిలో, అంటే మీరు వరి పొలంలోకి వెళ్తే మీ కాళ్ళకు బురద అంటకుంటూ ఉండాలి, అంటే మామూలుగా తడి మాత్రమే ఉండాలి, అంతేగాని నీళ్లు ఉండద్దు మీ కళ్ళ. అట్లా కనుక చేసుకున్నట్లయితే కూడా మీరు నేల లోపల ఎక్కువ మొత్తంలో కార్బన్ బాగా మనం సీక్వెస్ట్ చేయొచ్చు. ఎక్కువ నీళ్ళు పెట్టినారంటే డెఫినెట్ గా మీకు ఇతర నష్టాలతో పాటు అంటే పోషకాలన్నీ కింద కొట్టుకపోతాయి, తౌడు బారుతా ఉంటది, అవన్నీ ఉంటాయి ఎట్లాగో, దానితో పాటు అతి ముఖ్యమైనటువంటి సేంద్రియ కర్బనం కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నీళ్ళని కూడా మనం అవసరం మేరకే అంటే డ్రిప్పులు కానీ స్ప్రింక్లర్ కానీ ఆరుతడి పద్ధతిలో కానీ లేదా పదును ఉండేటట్టుగా కానీ పెట్టుకుంటే మంచిది. అదేవిధంగా పంటల ఎన్నిక కూడా మనం అధిక దిగుబడి ఇచ్చే క్రాప్ వేసాం అనుకోండి మనం, దానివల్ల ఏం జరుగుతుంది? ఎక్కువ దిగుబడి మనకి ఇవ్వడం కొరకు భూమి, ఆ మొక్క నేలలో ఉన్నటువంటి పోషకాలను తీసుకుంటది, వేరు వ్యవస్థను బాగా డెవలప్ చేసుకుంటది, గాలి నుంచి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటది. ఇప్పుడు గాలి నుంచి ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటేనే మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది మనకు. సో ఎక్కువ దిగుబడి వచ్చే క్రాప్ వేసాం అనుకోండి మనం, ఉదాహరణకు మనం ఒక వెరైటీ వేసినాం, ఆ వెరైటీ ద్వారా 20 క్వింటాలు వచ్చింది. అదే పంటకు సంబంధించిన మంచి వెరైటీ వేసినాం అనుకోండి, 30 క్వింటాలు వచ్చింది అనుకోండి, అంటే 10 క్వింటాలు అదనంగా వచ్చింది. ఈ 10 క్వింటాలు అదనంగా వచ్చిందంటే దాని అర్థం ఏంది అంటే ఆ మొక్క ఎక్కువ బయోమాస్ తయారు చేసుకున్నది. ఎట్లా తయారు చేసుకున్నది? అది గాల్లో ఉన్న కార్బన్ తీసుకొని చేసుకున్నది. సో ఎక్కువ ఆకులు వచ్చినాయి, ఎక్కువ వేర్లు వచ్చినాయి, ఎక్కువ కొమ్మలు వచ్చినాయి. ఇవన్నీ కనుక మళ్ళీ మనం నేలకు కలపాం అనుకోండి, ఎక్కువ సేంద్రియ కర్బనం యాడ్ అవుతుంది. అంటే అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకాలను వేసుకోవడం కూడా ఇండైరెక్ట్ గా మనకు ఎక్కువ సేంద్రియ కర్బనం రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పంట మార్పిడి కూడా ఇంతకుముందే మనం అనుకున్నాం, మనం పత్తి వేసాం, జనరల్గా పత్తి వేసినాం. ఒకప్పుడు మనకు పత్తి వేస్తే మనకు మార్చి ఏప్రిల్ దానికి ఉండేది. దురదృష్టం కొద్దీ మనకు గులాబీ రంగు పురుగు వచ్చిన తర్వాత దాన్ని అదృష్టంగా మార్చుకొని ఆ పత్తిని ఏం చేసినాం, అధిక సాంద్రత పద్ధతి లోపల ఈ సంవత్సరం ఇటు వ్యవసాయ శాఖ కానివ్వండి, ఇటు డాట్ సెంటర్స్, కేవీకేలు అందరూ కూడా సంయుక్తంగా రైతులకు బాగా అవగాహన కల్పించి వేల ఎకరాల లోపల పత్తిని అధిక సాంద్రత పద్ధతిలో వేయడం చేత జూన్ జూలైలో వేసినటువంటి పత్తి దాదాపు అక్టోబర్ నవంబర్కి అయిపోతుంది. వెంటనే దాని ప్లేస్ లో కనుక మీరు బెంగాల్ గ్రామ్ను లేకపోతే పెసలను, జొన్నలను, మొక్కజొన్నను ఏదో ఒక క్రాప్ వేసినారనుకోండి, మీరు ఒక రకంగా పంట మార్పిడి జరగడం ద్వారా ఇతర ఉపయోగాలు ఉండడంతో పాటు ఈ కార్బన్ కూడా ఎక్కువ మొత్తం లోపల బాగా సీక్వెస్ట్రేట్. ఎందుకంటే పత్తి దొరికి 12 క్వింటాలు వచ్చింది, మళ్ళీ మొక్కజొన్న వేసినాం, మళ్ళీ 40 క్వింటాలు వచ్చింది. సో దిగుబడి బాగా పెరిగింది, బాగా అవుట్పుట్ పెరిగింది, బయోమాస్ బాగా తయారైంది, కార్బన్ ఫిక్స్ అయింది. అదంతా కూడా నేల లోపల మనకు బాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. పంట మార్పిడి కూడా చేసుకోవాలి. ఒకే పంట వేసి సంవత్సరం పాటు ఉండడం కంటే స్వల్పకాలిక రకాలు మంచిగా తక్కువ ల్యాండ్ను డిస్టర్బ్ చేస్తూ అట్లాంటి లెగ్యూమ్ జాతి పంటలతో కనుక రొటేట్ చేసినట్లయితే కూడా ఎక్కువ మొత్తంలో కార్బన్ ఉండడానికి అవకాశం ఉంది. సారాంశం ఏంటంటే, ఇంతకుముందు మనకు హరికృష్ణ చెప్పిన పాయింట్ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. ఫైనల్ గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కార్బన్ ఎటో పోదు, ఈ భూమి మీదనే ఉంటది. ఉంటే భూమిలోనే ఉండాలి, ఉంటే గాల్లోనే ఉండాలి అది. సో గాల్లో ఉంటే నష్టం, భూమిలో ఉంచాలి దాన్ని. భూమిలో ఉంచాలంటే ఏం చేయాలి మనం? భూమిని తక్కువ దున్నాలి, భూమి మీద వచ్చినటువంటి పంటలను అవసరమైంది తీసుకొని అనవసరమైంది కలిపేసేయాలి, నీళ్లు ఎక్కువ తక్కువ పెట్టొద్దు, అగ్గిపుల్ల పెట్టొద్దు భూమి మీద అసలే మనం. సో తీసుకున్నటువంటి పంటలను కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే ముఖ్యంగా ఈ లెగ్యూమ్ జాతి పంటలు ఉండేటట్టు చూసుకోవాలి. వీలైనంత మేరకు పచ్చి రొట్టెలు లాంటి అవకాశం ఉన్న మేర ఉన్నప్పుడల్లా వాటిని సాగు చేయడం తేల్చుకోవాలి. ఇంకా కొంచెం అక్కడక్కడ రైతులు ఎక్కడైతే ఈ మామూలుగా పశువులు ఇట్లాంటివి ఉంటే అక్కడ ఈ కోళ్ళెరు కానీ గొర్రెలు కానీ ఇట్లాంటివి ఉంటే కనుక అది వేస్తే ఇంకా మంచిది మనకు. అట్లీస్ట్ ఈ కోళ్ళేరు బాగా కోళ్ళ పరిశ్రమ బాగా డెవలప్ అవుతుంది మనకు, ఎక్కువ కోళ్ళు పెరుగుతా ఉన్నాయి, వాటి ద్వారా ఎక్కువ కోళ్ళేరు వస్తుంది. ఒక అపోహ ఏముందంటే కోళ్ళేరు వేస్తే మంచిది కాదు ఉంది, అట్లేం కాదు. కోళ్ళేరుని తీసి కొంచెం ఒక నెల రోజుల పాటు ఓపెన్ చేసి పెట్టి, అంటే ఎండకు ఓపెన్ చేసి పెడితే అందులో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ అంతా కూడా ఎక్స్పోజ్ అవుతుంది. తర్వాత కోళ్ళేరును కూడా మీరు వాడుకున్నట్లయితే పెద్ద మొత్తం లోపల సేంద్రియ కర్బనం అందుబాటులోకి వస్తుంది మనకు. సో కాబట్టి ఈ 4-5 పద్ధతులను కనుక మీరు పాటించినట్లయితే పెద్ద మొత్తం లోపల వెనకట ఏదైతే మనం మంచి బలమైనటువంటి భూములను కలిగి ఉన్నామో అట్లాంటి భూములను మనం ఒక 2-3 సంవత్సరాలలోనే తిరిగి ఆ భూములను కూడా హరికృష్ణ గారు 10 ఏళ్ళు చేసిండ్రు అంత మంచి భూమి తయారు కావడం కొరకు. మీరు ఇప్పుడు ఇవన్నీ చెప్పినాను కనుక మీరు ఆలోచించినట్లయితే ఒక 2-3 సంవత్సరాల లోపల మీ నేలల లోపల ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ పెరిగి మీరు అనుకున్నటువంటి ఫలితాలు చాలా బాగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మళ్ళొకసారి రైతు సోదరులకి ఏంటంటే ఒక విషయం మంచిగా అర్థమైతే వాళ్ళు ఎవరు వద్దన్నా ఊరుకోరు. వాళ్ళు ఇంతకుముందు చూసినా మనం ఒక 7-8 ఏళ్ల కింద ఫలానా పత్తి రకం మంచిగా వస్తుంది అని అనుకున్నప్పుడు వాళ్ళు మహారాష్ట్ర పోయి తెచ్చుకుంటారు, సీడ్ దొరకకున్నా కూడా. వాళ్ళకి ఎంత కష్టమైనా చేస్తారు ఆ పని వాళ్ళు. సో కాబట్టి ఫస్ట్ రైతులు నమ్మాలి, ఈ పని నేను చెయ్యాలి అని రైతులు అనుకుంటే ఎంత కష్టమైనా చేస్తారు. కాబట్టి రైతు సోదరులు ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే తప్పనిసరిగా మీ భూమి బలవంతంగా కావాలంటే దాంట్లో సేంద్రియ కర్బనం పెద్ద మొత్తంలో ఉండాలి. ఆ దిశగా మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లయితే చాలా బాగుంటుంది. Thank you very much.